sigachi దగ్గర వాళ్ళ రోదనలు ఎలా ఉన్నాయంటే, అమ్మ ఏంటి పరిస్థితి, ఎందుకు ఏడుస్తున్నారు, ఎప్పటి నుంచి మీరు ఇక్కడే ఉన్నారు? ఏమవుతాడు ఆయన మీకు?
మాకు కొడుకు అవుతాడు సార్. 4 రోజులే ఇంకా బతకలేడు. ఇంటికాడేమో ఇప్పుడు తెస్తాం అప్పుడు తెస్తాం అని చెప్తున్నారు. ఇంకా తెచ్చడం లేదు, తీసడం లేదు. బాధ ఉండదా సార్ మాకు?
ఎన్నాళ్ళు అవుతుందమ్మా మీరు ఇక్కడికి వచ్చి?
సోమవారమే వచ్చిండు సార్ ఇడికి కంపెనీకి, అందరికి చెప్పేసి వచ్చిండు. అప్పటి నుంచి అట్లా లోపలి పోయిండు, అయితే అట్లా అయిపోయింది.
పేరేంటమ్మా తన పేరేంటి?
డెస్టిను
జస్టిన్. ఎప్పుడు చేరాడు కంపెనీలో?
మళ్ళీ 3-4 రోజులే సార్ చేరేళ్ళకు.
మీకేమవుతాడమ్మా?
మాకు కొడుకు అవుతాడు సార్.
ఏం చదువుకున్నాడు?
ఆయన ఎంత చదువుకున్నాడేమో, వాళ్ళ అమ్మ కూడా చనిపోయింది సార్. వాళ్ళ అమ్మ చనిపోయినాక బంద్ చేసినాం ఈ స్కూలు.
రోజంతా ఇక్కడికి వచ్చి చూస్తున్నారు, ఎప్పుడు చెప్తారని.
నేను ఇక్కడ చెప్తారని ఇక్కడనే కూర్చున్నారు సార్. అందరు ఫ్యామిలీ ఎక్కడనే ఉంది. నేను ఊరికే ఇప్పుడు వస్తున్నా. మళ్ళా ఇవి వస్తారు తెస్తారు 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 అని చెప్తా ఉంటే మేము రాలేము. ఇప్పటికీ 4 రోజులే సార్, ఇప్పటిదాకా ఏం చెప్తలేరు. అట్లని మళ్ళీ వచ్చేసినాం.
నీకేమవుతారమ్మా? ఏమంటున్నారు వీళ్ళు, ఏమంటున్నారు ఇక్కడ?
ఏమంటారు సార్, మేము లోపలి మా చుట్టాలకు మాట్లాడతారు అంటే వదులుతలేరు లోపలికి. మేము ఇక్కడే వచ్చి ఇక్కడే పొద్దున నుంచి ఇక్కడే కూర్చున్నాము, ఇక్కడి నుంచి ఇక్కడే వెళ్ళిపో అంటున్నారు. ఈయన మాది పోయింది, మా పనం కలకలం అంటది. వీళ్ళది ఎవరిది పోతే అట్లనే ఉంటది కదా సార్. నేను పొద్దున నుంచి పిల్లగాడు తీసుకొని వచ్చిన, అంత కనీసం వచ్చిన చుట్టాల కర మాట్లాడి వెళ్ళిపోదామంటే నేను లోపల వదిలేస్తలేరు. ఈ 4 రోజుల నుంచి ఈడనే ఉన్నాం. ఏడా మా అబ్బాయి పోయిండు, మాకు పానం కలకలం అంటుంది. ఎవరిదేం పోలేదు, మాది పోయింది. మేము వెతకదానికి వచ్చినాం, కనీసం బాడీ కూడా దొరకలేదు. ఈ వాళ్ళ ఫ్యామిలీ అందరూ, మేము మన ఫ్యామిలీ అందరూ ఉన్నారు కానీ ఏం సమాధానం ఇస్తలేరు ఎవరు వచ్చి.
ఇంటికి వెళ్ళి వస్తున్నారా, ఇక్కడే ఉంటున్నారా రోజు?
ఇక్కడే ఉంటున్నాం సారు. సోమవారం నుంచి ఇక్కడే ఉన్నాం. రాత్రి కూడా ఇక్కడే పండుకున్నారు అందరూ. రాత్రి 12 గంటల వరకు ఉన్నారు ఆడవాళ్ళు అందరూ. 12 గంటల వరకు మొగలు అందరూ ఈడనే ఉన్నారు. మొగలు రాత్రి ఇక్కడే పండుకున్నారు. మా శవం బి దొరకలేదు. మాకు జస్టిన్ ఉన్నాడా లేడా, ఎట్లా ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు అని మాకు డ్యూటీలో జాయిన్ అయ్యిండు. అప్పటి నుంచి ఏం లేదు, ఏం పత్తలేదు. ఇక ఎక్కడున్నాడో ఆయనకి ఎక్కడ వెతకాలి మేము. ఉన్నాడే ఎక్కువ కొడుకు. వాళ్ళ అమ్మ రెండు సంవత్సరం అయింది వాళ్ళ అమ్మ పోయి. వాళ్ళ అక్క చెల్లె ఉంది, వాళ్ళ చెల్లెకి మాటలు రావు. వాళ్ళ నాన్న ఉన్నాడు, ఆడ కూర్చున్నాడు. ఆయన ఏం చేస్తాడో, ఒకరే ఒకడు కొడుకు ఉన్నాడు, ఒక కొడుకు పోగొట్టుకున్నాడు అని వాళ్ళ ఏడుచుకుంటా కూర్చున్నారు ఆడ.
ఒక్కసారి ఎవరమ్మా బాబు ఎవరు?
మా కొడుకు.
ఈ బిడ్డను పెట్టుకుని నువ్వు ఇక్కడే ఉంటున్నావా 3 రోజుల నుంచి?
లేదు సార్, నేను పోతున్నా. మా ఆయన అయితే ఉంటున్నాడు, మేనమామ జస్టిన్ వాళ్ళ మేనమామ అయితే ఉంటున్నాడు. నేనైతే చిన్న పిల్లగాడు ఉన్నాడని నాకు ఇంటికి పంపించిండ్రు. నేనైతే నాకు రాకొద్దు అన్నాడు.
రోజు వెళ్ళి మళ్ళీ వస్తున్నావు? రోజు వెళ్ళి వస్తున్నావు.
నేను పోలే, రాలేను సార్. ఈ రోజే వచ్చినాం, నేను ఈ రోజే వచ్చినాం. అందరు వచ్చిండ్రు. నేను బాడీ తీసుకొని వస్తాము, జస్ట్ దొరికితే తీసుకొని వస్తాము అంటే అక్కడ చూసుకుంటే ఇంట్లో ఉన్నాం మేము. అయితే ఇప్పటి వరకు 4 రోజుల నుంచి ఏం దొరకలేదు జస్టిన్ది. అందుకోసమే మేము పోయి ఏడ ఉన్నాడో ఆశ ఉంటది కదా సార్, ఎట్లన్నారో దొరుకుతాడేమో అని ఆశ ఉంటది. ఏం దొరకలేదు, అందుకని చూసొద్దామని వచ్చేసినాం. అందరు చుట్టాలు సోమవారం నుంచి ఈడనే ఉన్నారు.
ఇంత దారుణం ఉంటమ్మా, చేరిన 3 రోజుల్లోనే జరిగింది ప్రమాదం. ఉద్యోగం
అదే రోజు 3 రోజే జరిగేది సార్. ఇది 4వ రోజు కదా సార్. 3 రోజు, ఇది 4వ రోజు ఉంది కదా సార్. మళ్ళీ 4 రోజు అయితే ఏం దొరకలేదు. మళ్ళీ మేము ఎట్లా చేయాలి సార్? అందరు ఎవరు చుట్టాలేరు, మేమే ఉన్నాం. జస్టిన్ వాళ్ళ ఫ్యామిలీనే ఉంది ఈడ. జస్టిన్ వాళ్ళ ఫ్యామిలీ తప్ప ఎవరు కనిపిస్తలేరు. జస్టినే దొరకలేడు, అందరు దొరికిండ్రు కానీ జస్టిన్ దొరకలేడు.
మీకేమవుతారండి?
మా సొంత అల్లుడు, మా అత్త కొడుకే.
ఏం చెప్తున్నారు? ఏం చెప్తున్నారు మాట్లాడినప్పుడు?
మాట్లాడినప్పుడు ఏమంటారు, మీరు అంతా బయట ఉండండి, మాకు డిస్టర్బ్ చేయకండి, మేము చేసే పని మేము చేస్తున్నాం అంటున్నారు. కానీ పని మాత్రం చాలా డీలే ఉంది. పని ఏమాత్రం చేయట్లేదు. ఒకటే జేసీబీ పెట్టారు. అంత పెద్ద ఇదే ఇన్సిడెంట్ అయినా కానీ జేసీబీ మాత్రం ఒకటి నడుస్తుంది. పనులంతా చాలా డీలేగా ఉన్నాయి. పని మాత్రం ఏం మాత్రం తొందర తొందర చేయట్లేదు. ఎవరి ఆదేశం ఉన్నా ఏమున్నా కానీ ప్రోటోకాల్ ప్రకారం మాకు ఏమని అడిగితే ఎందుకు ఇంత డిలే చేస్తారంటే మేము ప్రోటోకాల్ ఫాలో చేస్తున్నాము, అది ఫాలో చేస్తున్నాము అంటారు. కానీ పని మాత్రము మంచిగా జరగట్లేదు. వచ్చి చాలా డిలే అవుతుంది పని వల్ల. మేము అంతా వెతుకుతాం వెతుకుతాం అంటారు. ఆ ఉన్నది మొన్న సోమవారం అయితే ఏం కూల్ చేసిరో అదే తీస్తున్నారు తప్ప వేరేది మాత్రం తీయట్లేదు. వాళ్ళు అడిగిన కొద్దీ వాళ్ళు అదే అంటున్నారు, మేము పని చేస్తున్నాము, మాకు డిస్టర్బ్ చేయకండి అంటారు. లోపల రానివ్వట్లేదు, చూడనివ్వట్లేదు. 4 రోజులైతే నేనైతే ఇక్కడనే ఉన్నా. సోమవారం వచ్చాను, సోమవారం 2 గంటల నైట్ నుంచి ఇక్కడనే ఉన్నా. ఎటు పోలేదు, ఎక్కడ రాలేదు. 3 రోజుల నుంచి ఇక్కడ ఉన్నాం. మాకైతే ఇప్పటి వరకు జస్టింది అసలు ఇదే లేదు.
మీ దగ్గర బ్లడ్ శాంపిల్స్ కానీ ఏమైనా తీసుకున్నారా?
సోమవారం రోజే తీసుకున్నారు. ఇప్పటి వరకు ఏ డిఎన్ఏ రిపోర్ట్ రాలేదు మాకు. సోమవారం రోజు నైటే తీసుకున్నారు మా దగ్గర బ్లడ్ శాంపుల్. కానీ ఇప్పటి వరకు ఎలాంటి డిఎన్ఏ రిపోర్ట్స్ రాలేదు మాకు. ఇప్పటి నుంచి అడుగుతున్నాము, లోపల రానిస్తలేరు. అడిగిన కొద్దీ బయటికి వెళ్ళిపోయి వెళ్ళగొడుతున్నారు. హాస్పిటల్కి వెళ్ళమంటున్నారు. హాస్పిటల్కి వెళ్తేనేమో కంపెనీ కాడికి వెళ్ళమంటారు. కానీ పని చేసే పని మాత్రం సరిగ్గా చేయట్లేదు. 4 రోజులు అవుతుంది ఇప్పటి వరకు. అది 3 అంతస్తుల బిల్డింగ్ ఉంది.
ఇప్పుడు ఎవరైతే మిస్ అయ్యారో వాళ్ళ నాన్న నెత్తి కూడా పగల కొట్టుకున్నాడంట, భరించలేక విని విని విసిగిపోయి.
అవును సార్.
ఏమైంది?
అక్కడ వెళ్ళి చూస్తాము, నా కొడుకుని చూస్తానని వాళ్ళ నాన్న వెళ్తే లోపల వెళ్ళనీయకపోతే అతను రాయి తీసుకొని తల కొట్టుకొని తల పగిలిపోయింది, బ్లడ్ కూడా వచ్చింది. కానీ అలాగే ఉన్నాడు.
ఎక్కడున్నాడు ఇప్పుడు ఆయన?
అక్కడ లోపల ఉన్నారు సార్. గేట్ కాడ ఉన్నారు. గేట్ బయటనే కూర్చోపెట్టారు. అతను కూడా లోపలికి ఇడవట్లేదు. మేము చూస్తాం, మా కొడుకుని వెతికిస్తాం అంటే ఈ పోలీస్ వాళ్ళు లోపల చూస్తానంటే విడవట్లేదు.
ఎందుకు తల పగల కొట్టుకునే పరిస్థితి ఏంటని?
వెళ్ళిపోమని ఇక్కడ నుంచి వెళ్ళగొడుతున్నారు, ఉండనీయట్లేదు. ఇక్కడ కూడా అక్కడికి వెళ్ళండి ఇక్కడికి వెళ్ళండి అంటారు, ఉండనీస్తలేరు. అందుకని నేను చూస్తాను ఇక్కడ ఉంటా అంటే విడవకపోతే అతను తల పడకూడదు సార్.
ఒకసారి చూడొచ్చు మీరు, ఈ బాబుని తీసుకుని, చిన్న బాబుని ఇక్కడే కూర్చుని ఎప్పుడు మిస్ అయిన తమ తమ్ముడు, మేనమామ ఇలా ఎప్పుడు దొరుకుతాడా అని చెప్పి కూడా ఎదురు చూస్తున్నారు. కానీ ఎక్కడ కూడా సమాధానం రాని పరిస్థితి. చిన్న పిల్లల్ని పెట్టుకుని ఇక్కడే కూర్చుంటున్నారు 4 రోజుల నుంచి కూడా, ఎవరు కూడా సమాధానం చెప్పట్లేదు. డిఎన్ఏ రిపోర్ట్ కోసం ముఖ్యంగా బ్లడ్ తీసుకున్నారు, దానికి సంబంధించి వివరాలు కూడా రాలేదు, ఇంకా ఎదురు చూస్తున్నారు. ఒకసారి మనం అక్కడ చూస్తే బారికేడ్లు, అది దాటి ఎవరిని కూడా లోపల పంపించట్లేదు. అంటే అందరినీ కట్టడి చేస్తున్నారు, సమాచారం మాత్రం ఎవరికి చెప్పట్లేదు. ముఖ్యంగా బాధితుల పరిస్థితి మనం చూస్తున్నాం. కొంతమంది పటాన్చెరు మాస్టరీ దగ్గర అక్కడ కొంతమంది ఉంటే, మరి కొంతమంది ఇక్కడ ఎదురు చూస్తున్నారు. ఇలా 4 రోజులైంది. బాధితులు చెప్తున్న మాటలేవి, తీవ్ర నిర్లక్ష్యం జరుగుతుంది. సీఎం వచ్చిన రోజు, ప్రమాదం జరిగిన రోజు ఎలా ఉందో శకలాల తొలగింపు అంతకంటే నెమ్మదిగా జరుగుతుంది. ఇంకెన్ని రోజులకి ఎవరైతే తమ బంధువులు ప్రాణాలు కోల్పోయారో వారి డెడ్ బాడీలు ఇంకా ఎన్ని రోజులకి ఇస్తారు, కనీసం బయటకు తీస్తారా తీయరా, ఇంకా ఎన్నాళ్ళు ఇక్కడ చిన్నపిల్లలతో పడిగాపులు పడాలని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, రోధిస్తున్నారు. ఇలా సిగాచి ప్రమాదం, దానివల్ల ప్రాణాలు కోల్పోయి రోడ్డున పడ్డ కుటుంబాలు, ఆ విషాదం ఒకటైతే, తిరిగి తమ వ్యక్తుల్ని ఎప్పుడు కనీసం వాళ్ళని ఎలాగో గుర్తుపట్టలేరు. అయితే వాళ్ళని ఎప్పుడు కనీసం ఆ బాడీ తమకు ఎప్పుడు చేరవేస్తారని ఎదురు చూపులు ఎక్కువయ్యాయి. దానికి సమాధానం చెప్పే నాదుడు లేడు. ఇది సిగాచి దగ్గర పరిస్థితి. శేషు, ABP Desam, Hyderabad.